Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో చల్ల పునుగులు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒకటిన్నర కప్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్ వరకు పెరుగుని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా చట్నీని తయారు చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి వేసుకొని మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు టమాటాలని మగ్గించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఆరు వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరో మూడు నిమిషాల పాటు టమాటాలని మగ్గించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయండి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు వేయించుకున్న పల్లీల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మగ్గించుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీరని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపుని పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. రెండు గంటల తర్వాత మూత తీసి చూస్తే పిండి అనేది చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు పునుగులను వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలానే పిండి మొత్తం చల్ల పునుగుల్లాగా వేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చల్ల పునుగులు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.